కొమురంభీం జిల్లా కాగజ్ నగర్ మండలంలోని నజ్రూల్ నగర్ జనావాసాల మధ్య నడుస్తున్న వైన్ షాప్ ను వెంటనే తొలగించాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మండల అధ్యక్షురాలు మమతా రాణా, కార్యదర్శి కాజల్ డిమాండ్ చేశారు. సోమవారం ఎక్సైజ్ కార్యాలయం ఎదుట గ్రామ మహిళలు ఆందోళన చేపట్టి మాట్లాడుతూ, తాగిన మత్తులో మందుబాబులు మహిళలు, బాలికలపై వేధింపులకు పాల్పడుతున్నారని, గ్రామంలో శాంతి భద్రతలకు భంగపరిచే పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వైన్ షాప్ ను వెంటనే తరలించాలని కోరుతూ వినతి పత్రాన్ని ఎక్సైజ్ కార్యాలయ సిబ్బంది స్రవంతికి అందించారు. కార్యక్రమంలో సిపిఎం నాయకుడు ముంజం ఆనంద్ కుమార్, పెద్ద సంఖ్యలో మహిళలు ఉన్నారు.
కూడా ఇవ్వడం జరిగింది. రిక్వెస్ట్, बंद करो शराब का दुकान। नजरुल नगर में शराब का दुकान। नजरुल नगर में शराब का दुकान नहीं चाहिए, नहीं चाहिए।
नहीं चाहिए, नहीं चाहिए।
शराब का दुकान नहीं चाहिए, नहीं चाहिए, नहीं चाहिए।
नहीं चाहिए।
नहीं लगाना शराब का दुकान।
नहीं लगाना शराब का दुकान।
ఓకే మేడం గారు, లేదు అని చెప్పేసి అంటే గిట్ట మేము ఏ పోరాటానికే దిగడైనా మేము మహిళా సంఘంగా, మేము ఆర్గనైజేషన్గా, పార్టీ కూడా మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి.
అన్న, మీరు ప్లేస్ చెప్పండి, ఎక్కడ ప్లేస్ చెప్పండి.
నజ్రుల్ నగర్ లో వైన్ షాప్ వద్దు.
ఏ విలేజ్ నజర్నగర్?
నజ్రుల్ నగర్, పంచశీల్ నగర్.
పంచశీల్ నగర్ అభి है ना?
నజ్రుల్ నగర్ ఆ సరౌండింగ్ లో వద్దు. మీరు ఏదైనా ఊర్లో, ఊరవతల పెట్టడం.
लोगों को वहाँ पे नहीं चाहिए, यहाँ से 500 किलोमीटर दूर में लगा लो, हम लोगों को दिक्कत नहीं है।
500 मीटर दूर से लगाइए।
गांव में अंदर नहीं होना। गांव का बाहर लगा लो, मगर गांव में नहीं होना।
नहीं, प्रॉब्लम क्या है?
प्रॉब्लम क्या है? गांव में दारू पी के बहुत न्यूसेंस कर रहे दारू पीने वाले। अभी घर का बाजू बार शॉप रह रहा, वो पी के वहाँ कॉलोनी में डिस्टर्बेंस, बहुत डिस्टर्बेंस कर रहे, इसलिए तो वहाँ पे वाइन शॉप नहीं होना।
हमारा यहाँ पे बच्चों को ट्यूशन जाना आना, लेडीज
नजरुल नगर में वाइन शॉप नहीं होना।
लोगों को गलत
नहीं चाहिए नजरुल नगर में वाइन शॉप। नहीं चाहिए नजरुल नगर में वाइन शॉप।